కాంగ్రెస్ పార్టీ అధికారం రాకపోతే ఎన్ని హామీలు ఇచ్చింది ఏ విధంగా మోసం చేస్తుంది అందరూ తెలుసు మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఇవాళ సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను అది ఇవాళ ఇరవై వేల మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు నాలుగు వేల నిరుద్యోగులు బుద్ధి ఇస్తున్నారు పద్నాలుగు నెల యాభై ఆరు వేలు ఒక్కొక్కరు ఈ పని చెప్పండి ఇవాళ ఒక్కొక్క నిరుద్యోగ యువకుడు అడగాలి ఓటర్ మేధావులు అడగాలి ఇవాళ నాకు యాభై ఆరు వేల రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా లేకుండా మాత్రం బీజేపీకి ఓటేస్తా అని చెప్పి ఆలోచించిన అవసరం ఉంది ఇవాళ టీచర్లకు డిఎల్ ఇస్తున్నాడు ఒక్క డిహెచ్ ఐడిఎల్ పెట్టింగ్ పెట్టిండి వాళ్ళు పిఆర్సీ పకటిస్తున్నాడు పిఆర్సీ సమావేశం లేదు పిఆర్సి కంపెనీ లాపత్త లేకుండా పోయింది ప్రమోషన్లు లేని లేవు లేక బాత్రూమ్లు కడిగే పరిస్థితి టీచర్లు ఉపాధ్యాయులు ప్రధానాచార్యులు బాత్రూమ్లు కడిగే పరిస్థితి కనీసం చాక్పీస్ ఉందామంటే పైసలు లేదు ఇలా బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయిస్తున్నాడు ఇలా ఆరు శాతం కేటాయించి వాళ్ళ వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కనీస సదుపాయాలు లేవు ఉపాధ్యాయుల మీద బడ్డన పడుతున్నారు స్ట్రెస్ కు లోన్ అవుతున్నారు ఇవాళ ఒక్కొక్క స్కూల్లో టీచర్లు ఉంటే ఉపాధ్యాయులు లేరు టీ స్టూడెంట్స్ లేరు స్టూడెంట్స్ ఉంటే సమస్యలు లేవు సమస్యతో తల్లడిల్తున్నారు ఇవాళ వాళ్ళ రైతుల పరిస్థితి అదే ఇలా మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తున్నారు అటే పోయింది స్కూటీ ఇస్తున్నారు అటే పోయింది తుల బంగారం ఇస్తున్నారు అటే పోయింది రైతు కుళ్ళకు పన్నెండు వేలు రూపాయలు అడ్డే పోయింది రైతు భరోసా అన్నారు అడ్డే పోయింది బోనస్ అన్నారు అటే పోయింది ఇట్లా అన్ని సమస్యలతోని ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది ఈ బాకీలు పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బండకేసి కొట్టాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మన మీద ఉన్నది వాళ్ళ